Hi friends welcome back to our channel daily used small sentences word game aadudam let's play a word game word game aadudam లెట్స్ ప్లే ఎవర్డ్ గ్రేవ్ మీరు క్రాఫ్ట్ చేయాలనుకుంటున్నారా డూ టు మేక్ ఎ క్రాఫ్ట్ మీరు క్రాఫ్ట్ చేయాలనుకుంటున్నారా డూ టు మేక్ ఎ క్రాఫ్ట్ మీకు ఏమైనా సహాయం కావాలా డూ యూ నీడ్ ఎనీ హెల్ప్ విత్ మీకు ఏమైనా సహాయం కావాలా డూ యూ నీడ్ ఎనీ హెల్ప్ విత్ దట్ ఇప్పుడు మీరు ఎక్కడ ఆడుతున్నారు వేర్ ఆర్ యు ప్లేయింగ్ నౌ ఇప్పుడు మీరు ఎక్కడ ఆడుతున్నారు వేర్ ఆర్ యూ ప్లేయింగ్ మీరు ఎప్పుడు మంచి పనులు చేస్తారు ఆల్వేస్ డూ గుడ్ థింగ్స్ మీరు ఎప్పుడు మంచి పనులు చేస్తారు యు ఆల్వేస్ డూ గుడ్ థింగ్స్ మీరు జోకులు చెప్పగలరా కెన్ యు టెల్ జోక్స్ మీరు జోకులు చెప్పగలరా కెన్ యు టెల్ జోక్స్ చాలా దూరం జారవద్దు డోంట్ స్లైడ్ డోంట్ స్లైడ్ too far <laughs> miru manchivaru you are a good person miru manchivaru you are a good person Nenu gelichanu వన్ నేను గెలిచాను ఐ వన్ నువ్వు బాగా ఆడావు ప్లే వెల్. నువ్వు బాగా ఆడావు యు ప్లే వెల్ ఎల్లప్పుడు మర్యాదపూర్వకంగా అడగండి ఆల్వేస్ ఆస్క్ ఇన్ ఏ పొలైట్ వే ఎల్లప్పుడు మర్యాదపూర్వకంగా అడగండి ఆల్వేస్ ఆస్క్ ఇన్ ఏ పొలైట్ వే పెద్దలు చెప్పేది వినండి లిసన్ టు వాట్ ద ఎల్డర్స్ సే పెద్దలు చెప్పేది వినండి లిసన్ టు వాట్ ద ఎల్డర్స్ సే నీ వంతు సహాయం చేయడం నేర్చుకో నీ వంతు సహాయం చేయడం నేర్చుకో లర్న్ టు హెల్ప్ యోర్ షేర్ ప్రతి ఒక్కరికి గౌరవం ఇవ్వాలి షుడ్ రెస్పెక్ట్ ఎవ్రీవన్ ప్రతి ఒక్కరికి గౌరవం ఇవ్వాలి యూ షుడ్ రెస్పెక్ట్ వన్ అలవాట్లు ఎల్లప్పుడు హ్యాబిట్స్ ఆర్ ఆల్వేస్ ఇంపార్టెంట్ అలవాట్లు ఎల్లప్పుడు ముఖ్యమైనవి ఆర్ ఆల్వేస్ ఇంపార్టెంట్ మీరు చదువుకోవడం వినడం అలవాటు చేసుకోండి మేక్ ఏ హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ అండ్ చదువుకోవడం వినడం అలవాటు చేసుకోండి మేక్ ఎ హ్యాబిట్ ఆఫ్ రీడింగ్ అండ్ లిసనింగ్ ఎవరు బాధపడవద్దు నో వన్ షుడ్ ఫీల్ హర్ట్ ఎవరు బాధపడవద్దు Your words have a bigger impact. Your words have a bigger impact. Andaru. 喂。